చేసినట్టు చెప్తాం.
రెడ్డి గారు, నిన్న ఒక ఎమ్మెల్యే గారు రాజీనామా చేస్తూ కాపు రామచంద్రారెడ్డి ఆయన పేరు అనుకున్నా, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకున్నందుకు నిలువున నా గొంతు కోసారని చెప్పేసి బాధపడుతున్నారు.
గొంతు కోసారని ఆయనే చెప్పాడు.
ఏంటి సార్ అసలు ఏంటి హనుమంత్ రెడ్డి గారు, ఏంటి సార్ ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క ఎమ్మెల్యే ఈ విధంగా బయటికి
ఆహా బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం ప్లీజ్.
ఉండండి ఉండండి సార్, టికెట్ రానప్పుడు ఎవరి గురించి ఎవరైనా ఏం మాట్లాడతారో అందరికీ తెలిసిందే.
పోతా ఉన్నారు, ఏంటి సార్?
కాపు రామచంద్రారెడ్డి గారు మా పార్టీలో రెండు వేల తొమ్మిదిలో ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించింది ఆనాటి రాజశేఖర రెడ్డి గారు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ రోజు ఆయనకి టికెట్ రాలేదు కాబట్టి పలు రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. మేము దాదాపు నలభై ఐదు టికెట్లు మార్చాము. మార్చిన తర్వాత దాంట్లో ఒకరు ఇద్దరు మాట్లాడుతుంటారు. వాళ్ళ మనసుకు గాయం కలిగినప్పుడు టికెట్ రానప్పుడు పలు రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఇంతవరకు tdp పార్టీ janasena పార్టీ ఇన్ని స్థానాల్లో పోటీ చేస్తుందని తెలియదు కదా. తెలిసిన తర్వాత tdp పార్టీ గురించి ఎవరేం మాట్లాడతారో, janasena పార్టీ గురించి ఎవరేం మాట్లాడతారో మాట్లాడిన తర్వాత మాట్లాడదాం.
సో మీకు ఆ అవకాశం ఇవ్వకూడదనే వాళ్ళు మీ టికెట్లు మొత్తం ప్రకటించిన తర్వాత ప్రకటించడానికి రెడీగా ఉన్నారు.
టికెట్ రానప్పుడు
మీకు ఆ అవకాశం ఇవ్వకూడదని.
ఎస్ మంచిది మంచిది బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు మీరు ఇంట్లో గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు ప్రైమ్ నైన్ కోసం పనిచేస్తా ఉంటారు.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం ప్లీజ్. నేను హనుమంత్ రెడ్డి గారు ప్లీజ్.
ప్రైమ్ నైన్ లో మీకు ఒక మంచి అవకాశం, మీరు కష్టపడి పని చేసుకొని ఉంటారు. లేకుంటే ఏదో ఒక వ్యక్తిని తీసేస్తున్నారు అన్నప్పుడు అతనికి బాధ కలుగుతుంది కదా, బాధ కలగదు. దానికి సంబంధించినంత వరకు వాళ్ళని ఉపయోగించుకుంటా ఉన్నాం. ఆయన ఒప్పుకునే పరిస్థితిలో ఆయన లేడు. బయటికి వెళ్ళి మనమేమి ఆయనేం అడ్డుకోలేదు కదా, ఆయన వెళ్ళొద్దనో ఇంకోటి ఇంకోటి అనలేదు కదా. పార్టీ పెద్దలు దాని మీద చర్య మాటలు చెప్పి దానికి ఏం సమాధానం చెప్పాలో చెప్తారు. అయినంత మాత్రమే ఒక
హనుమంత్ రెడ్డి గారు
కాదు కాదు, మొత్తం పార్టీ అంతా అస్తవ్యస్తం అయిపోతుంది, ఆగమాగం అయిపోతాం అంది అని మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది కదా హనుమంత్ రెడ్డి గారు.
పార్టీలోని మా పార్టీలోంచి వెళ్ళిపోతానే ఏం మాట్లాడారంటే ఏ సార్, మేము నలభై ఐదు సీట్లు మారిస్తే ఇద్దరు ముగ్గురు మాట్లాడితే, నలభై ఐదు సీట్లు మారిస్తే ఇద్దరు ముగ్గురు
కాదు, బ్రహ్మనాయుడు గారు నేను ఒక విషయం చెప్తాను. ఇక్కడ ఇక్కడ హనుమంత్ రెడ్డి గారు కూడా క్లారిటీ ఇస్తా.
ఆ నలభై ఐదులో ఇద్దరు
ఇప్పుడు వైఎస్
మాట్లాడితే దాని గురించి ఆగమాగం అయితే, ఇదే chandrababu నాయుడు గారి గురించి గతంలో ఏం మాట్లాడారో అన్నీ తెలుసు.
ముగ్గురు గెలుస్తారా ఖచ్చితంగా?
మనం మనం మనకు నచ్చలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేము వేదికల్లో చూపిస్తామంటే చూపించుకొని తప్పేం లేదు. మేము ప్రజల్లో ఉన్నాం సార్, మేము
కాదు
రైట్,
ఎక్కడ ఫైవ్ స్టార్ హోటల్లో లేము.
బ్రహ్మనాయుడు గారు ఒక నిమిషం.
మేము ఫైవ్ స్టార్ హోటల్లో chandrababu నాయుడు గారి మాదిరిగా అధికారంలో ఉన్నప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో, అధికారం లేనప్పుడు అదే జడ్జి గారికి ఏం చెప్పారు సార్ chandrababu నాయుడు గారు, నాకు హార్ట్ ఆపరేషన్ ఉంది, నా వెనకబడి అంబులెన్స్ ఉండాలా, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నానని కోర్టులకు చెప్పాడు. ఈ రోజు ఆయన తిరుగుతున్న తీరు ఎలా ఉంది, ఆయన తిరుగుతున్న తీరు ఎలా ఉంది అంటున్నా.
సరే, ఇక అలా మాట్లాడుకుంటే మొన్న అవినాష్ రెడ్డి గారు ఏం చెప్పారు? మొన్న అవినాష్ రెడ్డి గారు ఆరోగ్యం బాగలేదను, వాళ్ళ హార్ట్ అటాక్ వచ్చిందని అన్నీ చెప్తూ ఉంటారు.
వాళ్ళ వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి గారికి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పాడు సార్. ఈ డ్రామాలని చెప్పకండి సార్, నవ్వుకుంటున్నారు ఎందుకు
ఇవన్నీ ఇక ఎవరి ఎవరి పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు చెప్పుకుంటారులేండి. ఇక అవన్నీ మనం
అలా కాదు కదా, మనం రాజకీయాల్లో ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి మనం చేసింది చెప్పుకోలేక ఇలా చెప్పుకొని తిరగడం ఏంటి అంటున్నా.
ఇక్కడ?
మనం చేసింది చెప్పాలి కదా, పద్నాలుగు సంవత్సరాలు ఈ
సరే బ్రహ్మనాయుడు గారు ఒక
రైట్ రైట్
రాష్ట్రానికి ఏం ఎలగబెట్టావో చెప్పాలి కదా.
క్వశ్చన్ అండి నాది. బ్రహ్మనాయుడు గారు ఒకటే క్వశ్చన్ నాది.
అలా కాకుండా నీ ఇష్టం వచ్చేట్టు మాట్లాడితే లాగా.
ఆగండి హనుమంత్ రెడ్డి గారు, ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి.
బ్రహ్మనాయుడు గారు ఒకటే క్వశ్చన్ నాది హనుమంత్ రెడ్డి గారికి.
యా
ఇప్పుడు వైసీపీ పార్టీలో నుంచి ఎమ్మెల్యేలు అందరూ స్టెప్ బై స్టెప్ రాజీనామాలు చేస్తూ పార్టీ సభ్యత్వాలు కూడా రాజీనామా చేసుకుంటూ వస్తున్నారు బ్రహ్మనాయుడు గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంతంగా ప్రేమించిన వ్యక్తి ఆల రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి కదా.
అవును అవును అవును,
ఆయన బయటకు వస్తూ వస్తూ సరే ఆయనకి టికెట్ ఇచ్చారా ఇవ్వట్లేదా పక్కన పెడితే ఆయన బయటకు వస్తూ వస్తే ఏమన్నాడు, నేను పన్నెండు వందల కోట్ల రూపాయలు నా మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధికి అడిగాను, ఒక్క రూపాయి కూడా నాకు కేటాయించకపోతే నేను మంగళగిరి ప్రజలకు ఏం సమాధానం చెప్తా అని చెప్పేసి బయటకు వచ్చి ఆయనే మాట్లాడాడు.
అందరిది అదే పరిస్థితి కదా పాపం.
నిన్న కాపు రామచ నిన్న కాపు రామచంద్రారెడ్డి గారు ఈ విధంగా వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ బయటకు వస్తుంటే మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక డైలాగ్ చెప్పారండి. ఏమని, పని చేసిన వాళ్ళకి టికెట్ ఇస్తున్నాం, పని చేయని వాళ్ళకి మేము టికెట్ ఇవ్వట్లేదు, అలా మారుస్తున్నాము అంటే ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పరిపాలనలో ఈ ఎమ్మెల్యేలు బయటకు వచ్చిన ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా పని చేయలేదని అర్థమా? ఆ నియోజకవర్గంలో కనీసం ఇంచు ఒక్క రూపాయి అభివృద్ధి కూడా జరగలేదని.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అజయ్ గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం సామాజిక అంశాలను దృష్టిలో పెట్టుకొని ఒక్క నిమిషం అజయ్ గారు అజయ్
వినండి సార్ హనుమంత్ రెడ్డి గారు, వినండి వినండి వినండి, విన్న తర్వాత సమాధానం చెప్పండి మీరు.
రైట్ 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 అజయ్ గారు అజయ్ గారు మళ్ళీ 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 మాట్లాడతాను, దయచేసి ఆగండి.
గారు అంతకు ముందు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన విషయం చెప్తా వినండి.
హనుమంత్ రెడ్డి గారు, దయచేసి బాబు గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం హనుమంత్ రెడ్డి గారు.
సామాజిక అంశాలను దృష్టిలో పెట్టుకొని బీసీలకు ఎస్సీలకు సీట్లు కేటాయించాలని ఇచ్చాం టికెట్లు అని చెప్పారు.
మీ దాంట్లో ఎస్సీ ఎంఎస్ బాబు గారే బాధపడుతున్నాడు కదా సార్, ఒక దళితుడు
ఆ అంశాన్ని పక్కన పెట్టేసి మీకు
రైట్ రైట్
కాబట్టి నేను బాధపడుతున్నా
నచ్చని అంశాన్ని తీసుకుంటే
రైట్ రైట్ దయచేసి
వైసీపీ పార్టీలో
ఎలాగా?
ఆగండి, దయచేసి ఆగండి హనుమంత్ రెడ్డి గారు, దయచేసి ఆగండి బాబు గారు.
ఉండని.
మొత్తానికి నాకు తెలిసి అయితే విజయలక్ష్మి గారు ఏపీ రాజకీయాల్లో యాక్టివ్ అయ్యే పరిస్థితి ఉండదేమో అనిపిస్తూ ఉంది.
నేను హనుమంత్ రెడ్డి గారు చెప్పిన ఒక విషయం అసందర్భోచితంగా చిరంజీవి గారి గురించి ప్రస్తావించారు కనుక నేను చెప్పక తప్పడం లేదు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారిని హత్య చేసిన వ్యక్తులు కుక్క సావు చచ్చారు. చిరంజీవి గారిని ఏదైతే రాజకీయంగా ఆయన ఇబ్బంది పెట్టి రాజకీయంగా ఆయన పార్టీ లేకుండా చేసిన వ్యక్తులు రాజకీయంగా సమాధి అయిపోయారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని పదే పదే తిడుతున్న వ్యక్తులు వాళ్ళ రాజకీయం కూడా సమాధి అయిపోతున్నారు.
కన్నీ కన్నీరు కన్నీరు పరిమితం అన్నారు,
కన్నీరు సబ్ తిరణాల్లో తప్పిపోయిన పిల్లోడు మాదిరి ఏడుస్తా ఉన్నాడు మీ మంత్రి అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ గుడివాడ అమర్నాథ్ మీరు పవన్ కళ్యాణ్ గారు తిట్టిన ఏ వ్యక్తికి కూడా ఇవాళ సీట్లు రాని పరిస్థితి.
ఏడిపిస్తున్నారు వీళ్ళు, ఆయన ఏడవట్లేదు, వీళ్ళు ఏడిపిస్తున్నారు టికెట్ ఇవ్వకుండా పాపం.
పవన్ కళ్యాణ్ గారిని పదే పదే వ్యక్తిగతంగా దూషించిన జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా ఇవాళ షర్మిల రూపంలో ఆయన కూడా కన్నీళ్లు పెట్టే పరి సమయం ఆసన్నమైంది. ఇంకొక మాట చెప్పారు హనుమంత్ రెడ్డి గారు స్కూళ్ళ గురించి. స్కూళ్ళకు రంగులేసామని, గోళ్లకు రంగులేసి మీరు బిల్లులు పెట్టుకున్నంత మాత్రాన విద్యా వ్యవస్థలో మార్పు వచ్చిందని మీరు భ్రమపడతా ఉన్నారు. ఇవాళ విద్యార్థులు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. స్కూల్లో డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తా అన్నారు. మీకు మెగా డిఎస్సి గురించి మాట్లాడండి, నాడు నేడు గురించి కాదు మనం మాట్లాడాల్సింది. మీరు విద్యా విధానంలో ఏం ఏం పెట్టారు, కొత్తగా విద్యా విధానంలో ఏం మార్పులు తెచ్చారు, అవి మాట్లాడితే బాగుంటుంది. కానీ మీరు గోడలకు రంగులేసి తద్వారా ప్రక్షాళన జరిగిపోయింది, విద్యా వ్యవస్థ అంతా మారిపోయిందని, ప్లీజ్ ప్లీజ్ విద్యా వ్యవస్థ అంతా మారిపోయిందని
ఎక్కడ సార్ బాబు గారు మీ నియోజకవర్గం ఏది సార్? మీ నియోజకవర్గం ఏది?
ఎక్కడో మండలానికి ఒక ఒక స్కూల్ ఒక స్కూల్ని బాగు చేసి
భ్రమలో మీరు ఉండొద్దని, మీరు భ్రమలో ఉండొద్దని చెబుతున్నాను.
ఆ బ్రహ్మనాయుడు గారు, బాబు గారు ఏ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు సార్?
ఇంకోటి చెప్పారు, వైద్యం గురించి ఒకటి చెప్పారు, వైద్య కళాశాలలు అన్నారు.
ఆ నియోజకవర్గానికి వెళ్దాం.
వైద్య కళాశాలలు ప్రారంభించారు తప్ప ఎక్కడా కూడా పూర్తి చేయలేదని ఈ సందర్భంగా నేను చెబుతున్నాను. ఇంకో విషయం చెప్పారు, ఇండస్ట్రీస్ అన్నారు, మీరు తెచ్చిన ఇండస్ట్రీస్ ఏంటి అని నేను అడుగుతా ఉన్నాను.
అయ్యా నేను ప్రత్యక్షంగా చూపిస్తానంటున్నా, ఆంధ్రప్రదేశ్ అంతా ప్రత్యక్షంగా చూపిస్తాంట.
జ అమర్నాథ్ ఫ్యాక్టరీని అమర్నాథ్ ఫ్యాక్టరీని
మీరు సవాలుకు ఓకేనా? ఓకే అయితే చెప్పండి.
ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎల్లగొట్టిన చరిత్ర మీది, కియోని ఇబ్బంది పెట్టిన చరిత్ర మీది, అమెజాన్ని పక్క రాష్ట్రానికి పంపించిన చరిత్ర మీది. ఎక్కడన్నా ఒక్క ఇండస్ట్రీ వచ్చిందా, ఒక్క పరిశ్రమ వచ్చిందా నేను అడుగుతా ఉన్నాను. ఎక్కడ పరిశ్రమ లేదు, ఎక్కడ అభివృద్ధి లేదు. పోలవరం గురించి మీరు పట్టించుకోలేదు. పోలవరం గురించి పట్టించుకోవడానికి మీరు ఇచ్చింది మంత్రి, ఏ మంత్రికి ఇచ్చారు మీరు? రసిక రాజాకి ఇచ్చారు మీరు. ఏ రోజైనా ఆయనకి తెలుసా పోలవరం గురించి? పోలవరం గురించి ప్రస్తావించే సమయం ఆయనకుందా? కేవలం పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతంగా దూషించడం కోసం, లేదంటే నారా chandrababu నాయుడు గారిని కించపరచడం కోసం ప్రెస్ మీట్లు పెట్టారు తప్ప పోలవరం గురించి ఆ మంత్రి ఏ రోజు మాట్లాడలేదు. మీ మంత్రులు ఎవరు కూడా శాఖాపరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. కేవలం ప్రతిపక్షాల మీద దుమ్ము పడడానికి, ప్రతిపక్షాలను దూషించడానికి మాత్రమే వీళ్ళు మంత్రులు ఉన్నారు తప్ప శాఖాపరంగా ఏమైనా గుడ్డు కోడిగుడ్డు
ఇప్పుడు ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారికి IT మంత్రి ఇచ్చారు ఆయనకి, కానీ ఆయనకి ఆ స్వేచ్ఛని ఇచ్చి ఉన్నట్లయితే పనిచేసేవారేమో.
ఆయన ఏం చేయాలో అర్థం కాక కోడిగుడ్డు పెట్టలేదనే స్థాయికి దిగజారిపోయి ఆయన
ఒక IT మంత్రి టికెట్ నిరాకరిస్తున్నారు అంటే పార్టీ పరిస్థితి ఏంటి, ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేది కూడా ఆలోచించాలి.
సార్ వాళ్ళు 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 one why not one seventy five కాదు, నేను పోయినసారి కూడా చెప్పాను, వన్ సెవెంటీ ఫైవ్ వాళ్ళకి అభ్యర్థులు లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఘోరంగా ఓడిపోతా ఉంది వైఎస్ఆర్టీపీ వైఎస్ఆర్సీ ysrcp పార్టీ.
ఓటమి పక్కన పెడితే బాబు గారు, ఒక IT శాఖ మంత్రి, IT శాఖ అంటే ఖచ్చితంగా కీలకమైన శాఖ. ఇప్పుడు ఆ Telangana లో IT శాఖ అంటే ఒకప్పుడు కేటీఆర్ గారు Telangana ఏర్పడితే పది సంవత్సరాలు ఒక పవర్ఫుల్ మంత్రిగా కొనసాగారు, తర్వాత ఇప్పుడు శ్రీధర్ బాబు గారు కొనసాగుతారు. కానీ మనకు IT శాఖ, ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రికి టికెట్ లేదంటే ఏంటి అంటే ఆయన అట్టర్ ఫ్లాప్ అనా, లేకపోతే ఆయన్ని పనిచేసే అవకాశం ఆయనకి ఇవ్వలేదన్నా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ అసలు IT రంగమే అభివృద్ధి చెందలేదన్నా టెక్నాలజీ.
వాడిని కేవలం తన సామాజిక వర్గ వ్యక్తి తన సామాజిక వర్గ వ్యక్తి అయిన పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి మాత్రమే ఆయన మంత్రి పదవి ఇచ్చారు తప్ప ఏనాడు గుడివాడ
ఈ ఎక్క ఎవరు చెప్పారు సార్ మీకు టికెట్ లేదని? మీకు ఎవరు చెప్పారంటున్నా? ఈ అసత్య ప్రచారాలు తప్ప
ఏంటండి హనుమంత్ రెడ్డి గారు
గుడివాడ అమర్నాథ్ గారికి ఏ రోజు కూడా శాఖాకార శాఖాపరంగా పనిచేసే అవకాశం కానీ
ఎవరు చెప్పారు సార్ మీకు టికెట్? ఇదే janasena పార్టీకి ఒక్క నిమిషం ఒక్క నిమిషం janasena
ఎక్కడిస్తున్నారు టికెట్?
అవసరం కానీ కల్పించలేదు.
పార్టీకి పవన్ కళ్యాణ్ chandrababu నాయుడు గారిని ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకి ఖచ్చితంగా సమాధానం చెప్తారో వాళ్ళ గురించి ఇదే పత్రికల్లో ఇదే విధంగా రాస్తారు.
ఎక్కడిస్తున్నారు టికెట్?
రోజా గారి గురించి రాస్తారు, అంబటి రాంబాబు గారి గురించి రాస్తారు, కొడాలి నాని గారి గురించి రాస్తారు, గుడివాడ అమర్నాథ్ గారి. వాళ్ళకి టికెట్ లేదని ఎవరు చెప్పారు సార్? మీకు మీరు
ఇక్కడ ఇక్కడ
ఎందుకు
రాసుకొని
గుడివాడ అమర్నాథ్ గారికి ఎక్కడ
ఏడుస్తున్నాడు సార్?
మీరు మీరు
టికెట్ ఎక్కడ సార్?
చిన్నపిల్లాడు మాత్రం ఎందుకు ఏడుస్తున్నాడు?
మాట్లాడుకుంటా ఉంటే ఎలాగ సార్?
కాదు, ఎక్కడ ఆయనకి టికెట్ ఎక్కడ?
ఏ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అనకాపల్లి లేదన్నారు, ఎక్కడ
ఆయన నియోజకవర్గంలోనే ఆయనకు టికెట్ ఉంటుంది. మీకు ఎవరైనా చెప్పారా మారుస్తున్నామనా లేదంటే ఇంకోటి? చెప్పని అంశాన్ని కూడా మీరు ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటారు?
ఆయనే చెప్పాడు, బోరు అంటూ ఏడుస్తున్నాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పని అంశాన్ని కూడా మీరు ఎలా మాట్లాడతారు నాకు అర్థం కాలే.
మీ భాషలోనే చిన్న పిల్లకాయ
మీరు అందరికంటే ముందే
అంటే ఏంటి మరి
మాత్రం ఏడుస్తా ఉన్నాడు.
కోడే ముందే కూస్తుందని
మంత్రి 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 గారు కన్నీటి పర్యంతం అవడం వెనక కారణం ఏంటి? ముఖ్యమంత్రి గారు ఏమైనా మంత్రి గారిని ఇబ్బందులు పెడతా ఉన్నారా? చెప్పుకోలేని ఇబ్బందులు. ఒక రాష్ట్ర మంత్రి కన్నీటి పర్యంతం అయితే రాష్ట్ర ప్రజలకి భరోసా ఇచ్చేది ఎవరు, భద్రత ఇచ్చేది ఎవరు?
సార్ ఏడ్చారని ఆయన నీకు చెప్పాడా? ఏదో సోషల్, నేను చెప్తా వినండి సార్, సోషల్ మీడియాలో ఇలాంటి ట్రోల్ చేసుకోవడానికి.